హాయ్ అండి, ఇప్పుడు మనం చూడబోయేది వచ్చేసి ఒక లగ్జరీగా కట్టినటువంటి ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మనకు ఫ్లోర్కి ఒకే ఒక ఫ్లాట్ ఉంటుంది అనమాట. ఈ ఫ్లాట్ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకు Currency Nagar అండి. Currency Nagar లో వచ్చేస్తుంది ఇది. ఇది మనకు రామవరప్పాడు కానీ ఏలూరు రోడ్డు కానీ అన్నిటికీ చాలా అంటే చాలా నియర్ బైలో ఉంటుందండి. ఇది మన టోటల్గా వచ్చేసి 1650 SFTలో వస్తుంది. మన ప్లింత్ ఏరియా వచ్చేసి 1300 వచ్చేసి ప్లింత్ ఏరియా వస్తుంది. అండ్ అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 56 గజాలు అయితే అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారండి. దీని ప్రైస్ అయితే 1,10,00,000 అయితే చెప్తున్నారండి. బట్ మీకు వుడ్ వర్క్ మొత్తం అంతా కూడా టోటల్గా కంప్లీట్ చేసిస్తారు. మీకు కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే చేశారండి మీకు. సో ఇక్కడ ఏదైతే చూస్తున్నామో మనం అక్కడ డివైడ్ చేసుకుని హాలు డైనింగ్ విడివిడిగా అయితే వాడుకోవచ్చు అనమాట. సో మీకు ఫ్లోర్కి ఒకే ఒక ఫ్లాట్ ఉంటుంది. మీకు లైట్స్ కానీ ఎక్కడ కూడా ఏమీ వేయలేదండి, ఇక్కడ చూస్తున్నారు కదా. సో అంత వెంటిలేషన్ అయితే ఉండిద్ది అనమాట. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీ ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కానీ మాకు కాల్ చేస్తే మేము సేల్ చేసి పెడతాము. Thank you for watching.